హాయ్ అండి, క్లైమేట్ చూసారా? చాలా చల్ల చల్లగా ఉంది, వర్షం పడేలాగుంది. ఇప్పుడు మనం వేడివేడిగా టమాటా రైసు చికెన్ కర్రీ చేసుకొని తినేద్దాం. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం కళాయి పెట్టుకున్నాం, 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం కొద్దిగా రా స్పైసెస్ వేసుకుందాం, ఎందుకంటే మన చికెన్ మంచి ఫ్లేవర్ రావటానికి. వెంటనే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు వేగాయండి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక టమాటా ముక్కని కూడా వేసుకుందాం. అలాగే 4 చీల్చుకున్న పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. వీటన్నిటిని ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకుందాం. మన టమాటాలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి వీటిని కలిపేసి ఇప్పుడు ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. మన చికెన్ రెడీ అయ్యేలోపు టమాటా రైస్ని ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు మన టమాటా రైస్కి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుందాం. మన నెయ్యి వేడైందండి. ఇప్పుడు మన టమాటా రైస్ మంచి ఫ్లేవర్ రావటానికి రా స్పైసెస్ వేసుకుందాం. యాలక, చెక్క, లవంగ, ఒక 2 బిర్యానీ ఆకులు. ఇప్పుడు కొద్దిగా ఆవాలు కూడా వేసుకుందాం. అలాగే కొద్దిగా జీరా, అలాగే కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చిపప్పు. ఇప్పుడు ఒక 5 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు వేపుకుందామండి. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. అలాగే ఒక 20 గ్రాములు జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేపుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక 4 చిన్న సైజు టమాటాలని ఇలా సన్నగా తరిగి వేసుకుందాం. ఇప్పుడు చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. మన టమాటా ముక్కలు చక్కగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పుదీనా, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందాం. నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. దానికి ఇప్పుడు ఎసురు పోసుకుందాం. 3 గ్లాసులు పోస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టి ఈ ఎసురుని మరిగించుకుందాం. ఇప్పుడు మన అరకిలో చికెన్కి కొబ్బరి పేస్ట్ వేసుకుందాం అండి. నేను ఒక 20 గ్రాములు కొబ్బరి ముక్కలు వేస్తున్నాను.
సరిపోద్దా?
అలాగే 1 టేబుల్ స్పూను నువ్వులు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
మన ఎసురు అయితే మరుగుతుందండి కరెక్ట్గా. ఇందులో 2 గ్లాసులు ఈ బాస్మతి రైస్ వేసేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకుందాం. మన చికెన్ చక్కగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకుందాం.
కొబ్బరి నువ్వులు కలిపింది పేస్ట్.
చెప్పమంటావా?
మరి మీరు అక్కడ నువ్వులు కూడా చూపించారు, మళ్ళీ ఇక్కడ కొబ్బరి ఒకటే చూపిస్తున్నారు అన్నారు, అందుకని అంటున్నాను.
ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి. ఇప్పుడు సన్నగా తరిగిన కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు 50 ml water కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఈ మొత్తాన్ని ఉడికించుకుందామండి. వాటర్ అంతా దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ని మనం సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. చూశారు కదండి, మన చికెన్ అయితే చక్కగా ఉడికింది. మన గ్రేవీ కూడా చాలా చక్కగా వచ్చిందండి. మీరు కూడా ఇలాగా చాలా తక్కువ మసాలాలతో ఇలా రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన టమాటా రైస్ని చూద్దాం. వావ్, మన టమాటా రైస్ అయితే సూపర్గా వచ్చిందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఈ టమాటా రైస్కి ఈ చికెన్ కర్రీకి మంచి కాంబినేషను. మీరు కూడా ఒకసారి ఇలాగా మీ పిల్లలకి చేసి పెట్టండి. అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మన చికెన్ కర్రీకి, మన టొమాటో రైస్కి అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనం వేసిన మసాలాలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. అంటే మామూలుగా కొంచెం మీడియంగా తింటారు కదా, వాళ్ళకి సరిపోయినాయి. మీరు కనుక కొంచెం ఎక్కువ తినేటట్లయితే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ మీడియంగా ఉందన్నమాట, అందరు తినే విధంగా ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మా హస్బెండ్ చేసినట్లు మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.